Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం మంగళగౌరి నోముకి ఏమేమి అవసరం ఉంటాయో చూద్దామండి. ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి మంగళగౌరి నోముకుంటే చాలా మంచిదండి. ఆ నోము నోముకుంటే కావాల్సినవి ఏమేమి కావాలో చూద్దామండి. ఇలాంటి ప్లేట్ అండి, ఇక్కడ ఇత్తడి ప్లేట్ తీసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. లేదంటే బుట్టలు తీసుకోండి. ఈ ప్లేస్లో నా దగ్గర ఉన్నవి చూపిస్తున్నాను మీకు ఐడియా కోసం. దీంట్లో ఐటమ్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పర్చేస్ చేసుకోండి. ముందుగా కావాల్సిందండి బ్లౌజ్ పీస్ ఒకటి కావాలి. బ్లౌజ్ పీస్ కానీ కర్చీఫ్ కానీ మీ బడ్జెట్లో ఏది ఉంటే తీసుకోండి. బ్లౌజ్ పీస్ ఒకటి కావాలి. కాటుక అండి, కాటుక కంపల్సరీ కావాలండి. నెక్స్ట్ గాజులు అండి, గాజులు, అద్దము అండి. చిన్న అద్దం అయినా తీసుకోవచ్చు, నేను చూపిస్తున్నాను నా దగ్గర ఉన్న ఐటమ్స్తోని. చిన్న అద్దాలు ఇలా ఉంటాయండి, అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. సెట్ ఒకటి చూపిస్తున్నాను మీకు ఏమేమి కావాలో. వక్కలండి, వక్కలన్నా పెట్టుకోవచ్చు. ఇట్లా మనకి ఏంటంటే ఇలా ఒక్క పొడైనా పెట్టుకోవచ్చు అనమాట. మన ఇష్టం, మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అండి శనగలు పెట్టుకోవాలండి. ఇలా శనగలు ప్యాక్ చేసి పెట్టుకోవాలన్నమాట శనగలు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకు నల్ల పూసలు కావాలండి. నా దగ్గర నల్ల పూసలు ఉన్నాయి చూపిస్తున్నానండి. మనకు మార్కెట్లో వచ్చేసి నల్ల పూసల దండలు చిన్న చిన్న అవైలబుల్గా ఉంటాయండి, అవి ట్రై చేయండి. నేను చూపించడానికి మీకు ఐటమ్స్ ఏమేమి కావాలో చూపించడానికి పెట్టానమాట. ఇలా పసుపు కుంకుమ పొట్లాలండి, ఇలా ఉంటాయి. లేకుంటే ఇలా కూడా మార్కెట్లో మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇలాంటి చిన్నవైనా ఇవైనా పెట్టుకోవచ్చు అనమాట. లేకుంటే పసుపు కుంకుమ విడిగా కూడా ఉంటుంది కదా, అవైనా మనం పెట్టుకోవచ్చు అండి. పొట్లంలాగా ప్యాకెట్స్ చిన్నగా పెట్టేసుకొని. నెక్స్ట్ వచ్చేసి పండు అండి, ఏదైనా పండు అనమాట. నా దగ్గర ఆరెంజ్ ఉంటే చూపిస్తున్నాను మీకైతే. ఇవైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూజ్ అవుతాయన్నమాట. నెక్స్ట్ ఒక చిన్న గరిట అండి, సరాతం అంటారు, మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. నేను చిన్నది నా దగ్గర ఉంది చూపిస్తున్నాను. చిన్న సరాతం ఉంటుందండి, అది కూడా అవైలబుల్గా ఉంటాయి మార్కెట్లో వచ్చేసి స్టీల్ షాప్లో. అదొకటి కావాలండి. ఇవైతే కావాలండి. మళ్ళీ మనకు తమలపాకులు, పండు, ఒక్క ఇవి తాంబూలం ఇచ్చేటప్పుడు ఇవ్వాలండి. ఒకవేళ మనకి ఈ పండు లేదు అనుకోండి, మనకు తర్వాత పాడైపోతుంది అనుకోండి, మనకు చిన్న ఖర్జూర పండ్లు ఉంటాయి కదా, ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకొని నోముకోవచ్చు అనమాట. ఈ ప్లేస్లో వచ్చేసి సెట్ అయితే ఇవన్నమాట. ఇలా నోముకొని మనకు అందరికీ వాయనం ఇవ్వచ్చండి. చాలా మంచిది, మంగళవారం వస్తుంది కాబట్టి. ఇది ఒక సెట్ అండి. ఇలా 13 చేసుకోవాలి, 13 చేసుకోవాలన్నమాట. ఈ విధంగా 13 చేసుకొని మనకి నోమైతే ఇవ్వాలండి. మంగళగౌరి నోము అంటారు. ఈ నోముని డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్.
దువ్వెన ఒకటి చిన్నది పెట్టుకోవాలండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఈ ఫోటోలో చూపిస్తున్నాను కదా,
ఇవండి కావాల్సినవైతే.
చిన్న దువ్వెన కూడా పెట్టుకోవాలండి. నా దగ్గర ఉన్నది పెద్దది చూపిస్తున్నాను మీకైతే.
నెక్స్ట్ నోమండి. ఈ నోము వచ్చేసి ఆవు లేగ దూడల నోము అనమాట. ఈ నోము కావాల్సినవండి, ఆవు ప్రతిమ కావాలండి ఒకటి. మనకి వెండిదైనా ఓకే అండి, ఇలా ప్రతిమ, లేకుంటే రేకు కూడా మనకు పూజా సామాగ్రి షాప్లో అవైలబుల్గా ఉంటుంది, అదైనా తీసుకోవచ్చండి. మనకు ఆవు ఏమేమి ఆహారంగా స్వీకరిస్తుందో అవైతే పెట్టాలన్నమాట. పుట్నాలు, బెల్లం, ఇట్లా గడ్డి గ్రాసం అంటారు కదండి, ఇది అనమాట. నెక్స్ట్ నవధాన్యాలండి. ఇట్లా మనకు పెసలు, శనగలు అవన్నీ ఉంటాయి కదా, అవి నానబెట్టి మొలకలతో పెడితే చాలా మంచిదన్నమాట. మొలకలు కూడా అలా పెట్టి ఏమైనా 5 రకాలైతే పెట్టి నోముకోవాలండి. పసుపు కుంకుమ ఉండాలి. ఇలా ఒక సెట్ లాగైనా నోముకోవచ్చండి, లేదంటే 13 సెట్లైనా నోముకోవచ్చు అనమాట. ఆవుకి ఎన్ని రకాలు పెడితే అంత మంచిదన్నమాట. కొంచెం 11, మనకు 11, 21 అలా నెంబర్తో పెడితే చాలా మంచిదండి. ఏం లేకుండా 5 అన్నా పెట్టాలన్నమాట. 5 పెట్టి ఇలా సెట్ లాగా చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో అయితే, అలా స్క్రీన్ షాట్ తీసుకోండి, అలా సెట్ చేసుకొని మీరైతే నోముకోవచ్చు అనమాట. 13, ఈ 13 నోముకున్నాక అందరికి ఇవ్వచ్చు అనమాట.
తల్లిగారికైనా ఆడపడుచుకైనా బ్రాహ్మణ్స్కైనా ఇస్తే చాలా మంచిదండి.
పండ్లు కూడా పెట్టవచ్చండి, అరటిపండు పెట్టొచ్చు, గడ్డి అలా మనకు ఆవు ఏమేమి స్వీకరిస్తుందో అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకొని నోముకోవచ్చు అండి. ఆవుకు సమర్పించినా మంచిదనమాట. మనకు నానబెట్టినవి ఉంటాయండి, ఇలా మన నానబెట్టాక నోముకోవాలన్నమాట. పెసలు, శనగలు అవన్నీ అవి నానబెట్టినవి కూడా ఆవుకు పెడితే చాలా మంచిదన్నమాట.
ప్రతి నోముకి గౌరమ్మని పెట్టుకోవాలండి. గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి.
నెక్స్ట్ నోమండి, ఇది వచ్చి బీటర్ అండి. చూసారు కదా, బీటరు ఇలా ఉంటుంది. ఇలా వచ్చేసి ఇవి కూడా చాలామంది యూజ్ చేసుకుంటారండి. ఇవి స్టీల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. ఇలా కూడా మనం సెట్ లాగా తీసుకొని యూజ్ చేసి నోముకోవచ్చు అనమాట. ఇవి చాలామందికి యూజ్ అవుతుందండి. ఇది ఒకటి అనమాట. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ ఇలా అనమాట, కొబ్బరి తురిమేదనమాట. ఇది కూడా చాలామంది యూజ్ చేసుకుంటారండి. చాలామంది ప్రతి ఇంట్లో ఇది డెఫినెట్గా యూజ్ అవుతుందండి. ఇలా మనం 13 సెట్ తీసుకొని కూడా నోముకోవచ్చు, స్పూన్స్ నోముకోవచ్చు, అలా చాలా రకాలు ఉంటాయండి nomulu అయితే. అవే కాకుండా ఇంకా మీ దగ్గర వచ్చేసి ఇలా కోన్స్ ఉంటాయి కదా, ఇవి కూడా నోముకోవచ్చు అండి. ఆషాఢ మాసం గోరింటాకు అని కూడా నోముకోవచ్చు అనమాట. ఇవి 13 పెట్టుకొని నోముకోవచ్చు అండి. లేకుంటే గోరింటాకు ముద్ద కూడా గిన్నెలో పెట్టుకొని నోముకోవచ్చు అనమాట. నేను కోన్స్ లాస్ట్ టైం నోముకున్నానండి. ఇవి ఇచ్చినా కూడా చాలామంది యూజ్ చేసుకుంటారండి. లాస్ట్ టైం నేను చిన్నపిల్లలకి ఇచ్చానమాట. ఇవి చాలామంది యూజ్ చేసుకున్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళైతే. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ అండి పతంగుల నోము అనమాట. ఇవి కూడా నోముకోవచ్చండి. నేను లాస్ట్ ఇయర్ నోముకున్నాను. ఆ పిక్ మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా చాలా తక్కువ బడ్జెట్లో అవుతుందండి. ఇవి కైట్స్ వచ్చేసి మనకి ప్రతి కిరాణా షాప్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. పెద్దవి కాకుండా చిన్న కైట్స్ చూడండి, ఇలా బాగుంటాయి అన్నమాట. చూడడానికి కూడా చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారండి. ప్రతిదానికి గౌరమ్మని పెట్టుకోవాలండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.